హాయ్ అండి. ఈరోజు రథసప్తమి సందర్భంగా నేను రథం ముగ్గు వేసుకున్నాను. తర్వాత జిల్లేడాకులు, 7 జిల్లేడాకులతో స్నానం చేశాము. తర్వాత స్నానం చేసి దేవుడికి పాలు పొంగించాలి కాబట్టి ఈరోజు పసుపు కుంకుమ పెట్టుకొని పాత్రకు పాలు పొయ్యి మీద పెట్టాను. నేను చక్క పాలు పొంగాలి ఈరోజు, ఎంత పొంగితే అంత మంచిది. ఈలోపు నేను పెసరపప్పు బియ్యం తీసి బాగా వాష్ చేసుకొని నానబెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే ప్రసాదం తయారు చేయాలి కాబట్టి. సో వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు పాలు బాగా పొంగు వస్తున్నాయి. పొంగు బాగా మనకు ఈశాన్యం వైపు పొంగితే పాలు చాలా మంచిది. నేను ఎప్పుడు అలాగే వెయిట్ చేస్తుంటాను, ఈశాన్యం వైపు పొంగాయి నాకు పాలు. సో నేను చాలా హ్యాపీ అయిపోయాను, పాలు చాలా బాగా పొంగాయి నాకు. అంటే రథసప్తమి రోజు ఖచ్చితంగా పాలు పొంగిచ్చి ప్రసాదం వండాలంటారు. సో ఆ పొంగిన పాలల్లో నేను బియ్యము బ్యాళ్ళు వేసుకొని ప్రసాదానికి సిమ్లో మంట పెట్టేసాను అనమాట. సో అది ఉడికే లోపల నేను చిక్కుడుకాయలతో మనము సూర్య భగవానుడికి ఈరోజు చిక్కుడుకాయలతో రథం చేయాలి. సో అందుకని నేను 7 చిక్కుడుకాయలు తీసుకొని ఇలా టూత్ పిక్స్తో చిన్న రథంలాగా తయారు చేస్తున్నాను. చూడండి, ఏదో నాకు చేతనైనట్లుగా ఇలా చేస్తాను అనమాట. ఇలా చేస్తే బాగుంటుంది రథము. చూడండి, కింద 2, తర్వాత పైన 2 వేసి పైన గోపురానికి వచ్చేసి 3 చిక్కుడుకాయలు పెట్టుకోవాలి. ఇలా 4 కాయలు పెట్టాను కదా ఫస్ట్, తర్వాత ఈ 3 ఇలా టూత్ పిక్స్తో చెక్కి పైన పెట్టుకోవాలి. ఆ పైన పెట్టేస్తే రథం తయారైపోయింది. చూడండి, చాలా ఈజీగా తయారైపోతుంది, ఏం పెద్ద కష్టమేం కాదు. ఇలా 3 వైపులా పెట్టేసుకున్నామంటే రథం తయారైపోయింది. చక్కగా నాకు బాగా నిలబడింది అన్నట్టు చాలా హ్యాపీగా ఉంది. సో రథం చూడసా ఎలా ఉందో, ఎలా తయారైపోయింది. సో దీన్ని తీసుకొచ్చి నేను పూజా మందిరంలో పసుపు కుంకుమ పెట్టేసి పూలు పెట్టేసి 2 జిల్లెడాకులు పెట్టాలి మనము. అంటే సూర్యుడికి జిల్లెడాకులతో ఖచ్చితంగా పూజ చేయాలంటారు. సో కాబట్టి నేను జిల్లెడాకులు పెట్టేసి అక్కడ మధ్యలో రథం పెట్టేసుకున్నాను. రథం పెట్టేసి మనం పసుపు కుంకుమలు పూలతో అలంకరణ చేసుకోవాలి రథాన్ని. పూలు టూత్ పిక్స్ కదా కింద పడతాయని భయం అనమాట. నిదానంగా చిన్నగా కానీ చక్కగా బాగా పూలు కూర్చున్నాయి బాగా. సో రథం ఎటువంటి డ్యామేజ్ కాదు అసలు ఇలా చేసామంటే. చూసారా ఎంత చక్కగా నేను పూలన్నీ అలంకరణ చేసుకున్నాను. ఈలోపు ప్రసాదం రెడీ అయింది. నేను పొంగల్లో బెల్లం వేసాను, కానీ అది మిస్ అయిపోయింది, క్లిప్ మిస్సింగ్ అనమాట. సో ఇప్పుడు మనము నెయ్యిలో జీడిపప్పు ఇలా ఎండు ద్రాక్ష వేడి చేసుకొని వేసాను. ప్రసాదం రెడీ అయిపోయింది ఇప్పుడు దేవుడికి అది. సో ఈ ప్రసాదాన్ని తీసుకెళ్ళి మనం దేవుడికి పెట్టేసి హారతి పూజ చేసుకొని హారతి ఇచ్చేసాను. ఆడికి దేవుడి రూమ్లో పూజ అయిపోయింది. తర్వాత అలాగే మనం బయట తులసి కోట దగ్గర అంటే మనకు సూర్యుడు భగవానుడికి పూజ చేయాలి కాబట్టి సూర్యుడు బాల్కనీలోకి వస్తాడు.
సో అందుకని నేను తులసి కోట దగ్గర కూడా మళ్ళీ రథం పెట్టేసి కొంచెం ప్రసాదము దీపము అన్నీ పెట్టేసి అక్కడ టెంకాయ కొట్టాను. మాకు సూర్యుడైతే సరిగా కనిపించట్లేదు, ఎందుకంటే చాలా మంచు మేఘాలు అంతా ఇదిగా ఉంది. సూర్యుడు డైరెక్ట్గా కనపడడం లేదు, మబ్బుగా కనిపిస్తున్నాడు. లైట్గా మేఘాల చోట ఎక్కడో ఉన్నాడు, అంటే అంతా మంచు అనమాట, మంచుగా ఉంది. సో అందువల్ల కనిపించే చోటే అట్లా దేవుడికి ప్రసాదం, హారతి, టెంకాయ అన్నీ ఇచ్చేసాను. సో అక్కడికి పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక తిరుమలకు బయలుదేరాను. అసలు ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉందని స్కూటీలో వచ్చాను. కొండపైన విపరీతంగా ఉన్నారు జనం, ఇసుక వేస్తే రాలనంతగా ఉన్నారు. ఇంత క్లౌడ్ నేను ఎప్పుడు చూడలేదు. అసలు ఎంత జనం ఉంటారంటే వచ్చేదాన్ని కాదు. చాలా అంటే చాలా నిలబడుకోవడం కూడా కష్టమైపోయింది. స్వామివారు హనుమంతు వాహనంలో వస్తున్నారు. సో అదొక్కటి చూసుకున్నాము 2 గంటలప్పుడు అనమాట. సో చాలా దూరంగా కనిపించారు స్వామివారు, అతి కష్టంగా తీయాల్సి వచ్చింది వీడియో. సో హనుమంతు వాహనం ఒకటి చూసుకొని నేను మళ్ళీ రిటర్న్ వచ్చేసాను, ఎందుకంటే ఆ క్లౌడ్లో నిలబడడం కూడా చాలా కష్టంగా ఉంది. సో ఇంకా కొండపైన అలా కొంచెం చూసుకొని, కొండపైన కూడా ఎక్కడ నిలబడ్డానికి కూడా చోట్లేదు, జనం విపరీతంగా ఉన్నారు, ఎక్కడ చూసినా జనమే ఉన్నారు. అందరూ వచ్చేవాళ్ళే కానీ పోయేవాళ్ళు లేరు. సో ఇంక నేను రిటర్న్లో మళ్ళీ అభయ ఆంజనేయ స్వామి దగ్గర నేను మళ్ళీ దీపం పెట్టి అక్కడ స్వామివారిని మనస్ఫూర్తిగా కన్నులారా చూసుకొని ఆడ కాసేపు కూర్చొని సేద తీరి, అంటే అక్కడ ప్రశాంతంగా ఉంది, అక్కడ కూర్చొని మళ్ళీ నేను రిటర్న్ వచ్చేసాను. సో అంటే కొండపైన చాలా క్లౌడ్, ఎంత క్లౌడ్ అని ఎప్పుడు ఊహించలేదు నేను. తర్వాత కిందికి వచ్చాము. కింద మా ఇంటి దగ్గరలోనే ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అక్కడ కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. సో అక్కడికి వెళ్ళాను. చాలా అద్భుతంగా ఉన్నాడు స్వామివారు అక్కడ. మంచి అన్ని ఒంటి నిండా నగలు తల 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 వేసుకొని చాలా ప్రశాంతంగా కనిపించాడు.